ఇది ప్రమోషన్ కాదండి, నిజంగా మేము వాడిన గాజు సీసాల గురించి చెబుతున్నాను. మన ఇంట్లో వాడే ప్రతి పచ్చడిలో కూడా ఎక్కువగా ఉప్పు ఉంటుంది కదా? దాన్ని మనం ఎక్కువ రోజులు ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టితే ఆ ప్లాస్టిక్ కరిగిపోతూ మన ఆరోగ్యానికి నష్టం చేస్తుందంటున్నారు డాక్టర్లు. స్టీల్ డబ్బాలు కూడా కొన్నిసార్లు నలుపు పట్టిపోతాయి. అంతేకాదు, వాటిలో ఆమ్ల పదార్థాల వల్ల రుచి కూడా మారిపోతుంది. అందుకే నేను ఫ్లిప్కార్ట్లో మూడు గాజు సీసాలు కొన్నాను, మూడు కలిపి ఐదు వందల ముప్పై రూపాయలు. సిరామిక్ కొంత రేటు ఎక్కువ. ఈ గాజు సీసాలు బాగా పనికొస్తాయి. మేము కొనుక్కుని ఒక సంవత్సరము అవుతుంది. వాడిన తరువాత మీకు చెపుతున్నాను. సీసాలు మందముగా ఉన్నాయి. ఒక్కో సీసా కెపాసిటీ దాదాపు రెండు పాయింట్ ఏడు లీటర్లు. అయినా మూడు కేజీల పైగానే పచ్చడి పట్టింది. మాకు మూడు సరిపోతున్నాయి. ఒకటిలో మామిడికాయ పచ్చడి, మరొకటిలో పండు మిర్చి పచ్చడి, ఇంకొక దానిలో నిమ్మకాయ పచ్చడి వేసాము. ఒక చిన్న ఫ్యామిలీకైతే ఈ సైజ్ సరిపోతుంది. ఖచ్చితంగా చెప్పగలను, ఇవి చూసిన వాళ్ళందరికీ నచ్చుతాయి. ఎలాంటి వాసన ఉండదు, రుచి మారదు, నిల్వ సాఫీగా ఉంటుంది. పప్పులు, బియ్యం, స్నాక్స్ కూడా ఉంచవచ్చు. కానీ పచ్చడ్లకు ఇవే బావుంటాయి. అందరికీ చెప్పాలనిపించింది అంతే. ఈ మాటల్లో ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ లేదు. మా యూసేజ్లో నచ్చిన జెన్యూన్ విషయానికి మీతో పంచుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడుతుందనుకుంటున్నాను. చెప్పింది మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చెయ్యండి.